మనలో చాలామందికి పువ్వులంటే మహా ఇష్టం ఉంటుంది. వాళ్ళందరికీ ఈ వీడియో అంకితం ఇచ్చేద్దాం, ఏమంటారు? నాకైతే చిన్నప్పటి నుంచి పూలమాల ఎలా కడతారా అని చూడాలని, అలానే ఒక మాల నేను కూడా కట్టాలని. మొదట్లో పూలు కట్టడం నేర్చుకున్నప్పుడు కూడా నాకు ఇంకా గుర్తు, అది కట్టడం రాక ఆ పువ్వులని చింపేశాను. అంటే తెంపేయడం అంటారు కదా, ఆ దారానికి సరిగా పెట్టలేక కట్టలేక. ఆ తర్వాత తర్వాత వచ్చేసింది. ఇప్పుడు నాకు పూలు కట్టడం అంటే చాలా ఇష్టం, కానీ పూల మాల కట్టడం చేత కాదు. అందుకని నేనేం చేశానంటే ధైర్యం చేసి వీళ్ళ దగ్గరికి వెళ్ళి నాకు పూలమాల కట్టడం నేర్పిస్తారా అని అడిగాను. చూడమ్మా అదెంత పని వచ్చేస్తుంది అన్నారు. అందుకని వీడియో రికార్డ్ చేశాను. సో మీకు కూడా ఎవరికైనా పూలమాల కట్టాలని ఉంటే ఈ వీడియో చూస్తూ ఈయన ఏం చేస్తున్నాడో అలా చేస్తే వస్తుందేమో అనుకుంటున్నాను. నేను ప్రయత్నం చేయాలి. ప్రస్తుతానికైతే వీడియోని ఒకటి రెండు సార్లు బాగా చూద్దాం. సో ఫస్ట్ నుంచి గమనించినట్లయితే ఈ అరటి తాట అంటారా, దాన్ని ఏదో అంటారు, గుర్తు రావట్లేదు. అది తీసుకొని దాన్ని బాగా మంచిగా అంటే మనకు ముడి వేసుకోవడానికి వీలుగా కొంచెం పొడుగ్గా ఉంచారు. ఆ తర్వాత ఒక డిస్టెన్స్ నుంచి ఒక చామంతి పువ్వును పెట్టి దారంతో రెండు మూడు సార్లు తిప్పాడు. ఇంకొక చామంతి పువ్వును పెట్టి మళ్ళీ రెండు సార్లు తిప్పారు. ఆ తర్వాత ఒక్కొక్క పువ్వు పెడుతూ ఒకసారి తిప్పితే సరిపోయింది. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ఆ పువ్వులకి కాడలు పొడవుగా ఉండాలి. దాన్ని బొటని వేలి గోరుతో దగ్గరగా గుచ్చిపెట్టి ఆ అరటి దానికి అప్పుడు ఈ తెల్లదారాన్ని ఆ పువ్వు చుట్టూ చుట్టి తిప్పేస్తున్నారు. మన కంటికి కనిపించకుండానే తిప్పడము, దాన్ని కొంచెం రొటేట్ చేయడం అంటారా, అలాగా మాలని కూడా తిప్పుతూ ఉన్నారనమాట. ఒక పువ్వుని పెట్టి దాన్ని కొంచెం అవతలికి తిప్పేయడం, మన వైపు నుంచి దూరంగా. అది చూడండి ఏ ఏ డైరెక్షన్లో ఉన్నాయి, ఆ ఏ డైరెక్షన్కి వెళ్ళిపోతున్నాయి అన్నది గమనిస్తే మాలని కూడా తిప్పాలి అని తెలుస్తుంది. తర్వాత మనకి ఏ పువ్వులు కావాలంటే ఆ పువ్వులు పెట్టి వాటినంతా కూడా దారంతో గట్టిగా బొటన వేలితో నొక్కి పెట్టడం, తెల్ల దారంతో చుట్టడం, అలా చుట్టినప్పుడే పువ్వుల్ని కూడా తిప్పేయడం అటు సైడ్కి. చూడబోతే చాలా ఈజీగా ఉంది కానీ చేయబోతేనే కష్టంగా ఉంటుందేమో అనిపిస్తుంది. సో దీనికోసం ఫస్ట్ మనకు కావాల్సింది ఏంటంటే తోకలు చాలా పొడవుగా ఉన్న పువ్వులు, అరటిది దారం లాంటిది, అలానే తెల్లదారం. ఈ తెల్లదారం కూడా చిక్కులు పడి చాలా ఏడిపిస్తుంది. సో మనం జాగ్రత్తగా ఉండాలి ఈ దారం విషయంలో కూడా. అయితే మనకు ఎంత ఓపిక ఉంది అన్నదాన్ని బట్టి మన జీవితంలో అయినా ఇలాంటి అందమైన క్రియేటివ్ పనుల్లో అయినా అది బయటపడతా ఉంటుంది. అయినా ఓపిక సహనం అంటూ ఉంటే ఏదో మోటివేషనల్ క్లాస్ లాగా అనిపిస్తుంది. మనం పూలమాల క్లాస్లో ఉన్నాం కాబట్టి మళ్ళీ పూలమాల ఎలా కట్టాలి అన్నదానికి వచ్చేద్దాము. ఇక్కడ మనము రెండు వేరు వేరుగా, అంటే రెండు వైపులు వస్తుంది కదా పూలమాల రౌండ్గా. సో ఇది ఒక సైడ్దే కాబట్టి మనం ఇంకొక సైడులో ఎంత లెంత్ అయితే పెట్టామో ఆ పువ్వులు అంత లెంత్లోనే ఉండాలి. అంటే చామంతి ఒక పొడవు, ఒక సైడు బాగా పొడవుగా ఒక సైడు పొట్టిగా ఉంటే బాగోదు కాబట్టి రెండు వైపులా కూడా సమానంగా ఉండేలాగా మాలకి మనం రెండు విడివిడిగా కడతాం కాబట్టి అది చూసుకుంటూ పక్క మాల పక్క అంటే దీంతో ఉండే మాలని చూసుకుంటూ మనం వాటిని పెట్టుకోవాలి. సో ఈయన చామంతి పూలు కొంత లెంత్ పెట్టాడు చూడండి, చిక్కుబడింది దారం. ఆ తర్వాత రోజా పువ్వులు పెట్టారు, తర్వాత సంపంగి అంటారు కదా అవి, ఆ తర్వాత మళ్ళీ ఒక చుట్టూ రోజా, మళ్ళా తర్వాత చామంతి పువ్వులు పెడుతున్నారు. ఈ విధంగా పెట్టేశారనుకోండి సరసర అదంతా అయిపోతుంది. అయితే ఇదంతా కట్టడానికి ఈయనకి ఎంత టైం పట్టిందంటే కరెక్ట్గా ఆరు నిమిషాలు పట్టింది. అలా చూసినట్లయితే ఆరు నిమిషాలు ఒక సైడు, ఇంకొక సైడు ఆరు నిమిషాలు, మొత్తం కలిపి పన్నెండు నుంచి పదమూడు నిమిషాల్లో ఒక పూలమాల కట్టేస్తారు. ఇంకా స్పీడ్గా కట్టేవాళ్ళు ఒక ఏడెనిమిది నిమిషాలకే కట్టేయచ్చేమో. అంత స్పీడ్గా కట్టేసి ఏం చేస్తాం అనుకుంటారో ఏమో కానీ, లేదా వీడియో తీస్తున్నానని కూడా మన కోసం స్లోగా కట్టి ఉండొచ్చు. అసలు చూస్తూ చూస్తూ ఉండగానే ఎక్కడ ఒక్క పువ్వుతో స్టార్ట్ అయింది, ఎక్కడ చివరి వరకు వచ్చేసింది. బాగుంది కదా. అయితే నాకేమనిపిస్తుందంటే మన ఇంట్లో ఎవరైనా చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళని వీళ్ళ దగ్గర కూర్చోబెట్టి సరదాగా మాట్లాడిస్తూ వాళ్ళకి ఆ పువ్వు ఈ పువ్వు అందిస్తూ ఉన్నట్లు చేస్తున్నాం అనుకోండి, వాళ్ళు పనిని చూసే పట్టేస్తారు. దానికి కొత్తగా కోర్సులేం అవసరం లేదు. అది ఈ పనే కాదు ఏ పనే కాదు, దేనికైనా వాళ్ళ చేతికి ఫోన్ ఇచ్చి వాళ్ళకి లైఫ్ అంటే ఏంటో తెలియకుండా చేసేదానికంటే కూరగాయలు అమ్మే వాళ్ళ దగ్గర కొద్దిసేపు కూర్చోబెట్టడం. నాకైతే పిల్లలు ఉండుంటే నేను అదే చేసుంటాను. ఇలా పని చేసే వాళ్ళ దగ్గర వదిలేసి వాళ్ళకి సహాయం చేయని చెప్పడం సరదాగా, రోజంతా కాదు, ఏ రెండు మూడు గంటలో అలా. సో అలా చేస్తూ ఉంటే వాళ్ళు లైఫ్ని ఎంజాయ్ చేస్తారు, రకరకాల పనుల్ని తెలుసుకుంటారు. ఎందుకంటే ఉన్నది చిన్న జీవితం. ఆ జీవితంలో మనం ఎంతలాగా లైఫ్ని ఎక్స్పీరియన్స్ చేస్తే, ఎన్ని పనులు నేర్చుకోగలిగితే, నేర్చేసుకొని మనమేమి ఆస్కార్లో ఒలింపిక్స్ ఇవేమి కాదు, జస్ట్ ఆత్మ సంతృప్తి కోసం మాకు కూడా వచ్చు ఈ లైఫ్లో ఈ ఫైన్ ఆర్ట్స్ చేయడానికి ఉన్న వేళ్లతో మేము ఈ పని చేసాం అని చెప్పుకోవడానికి. చెప్పుకోవడం అంటే వేరే వాళ్ళకి చెప్పుకోవడం అని కాదు, మనకి మనమైనా చచ్చిపోయే రోజుకి ఓకే నేను ఇన్ని పనులు నేర్చుకున్నాను, ఈ జీవితాన్ని ఎంజాయ్ చేశాను, ఎక్స్పీరియన్స్ చేశాను అనుకోవడానికైనా ఉంటుందని నేను ఇలా చెప్తున్నాను. సో రోజు మొత్తం చదువుకుంటా, అక్కడ తిరుగుతా, ఆటలాడుకుంటా అన్నీ చేస్తాం కదా, దాంతోపాటు ఒక రెండు మూడు గంటలు బయట సోషల్ యాక్టివిటీస్ లాగా వీటిని కూడా తీసుకుంటే వాళ్ళకి మాట్లాడడం తెలుస్తుంది, పని విలువ తెలుస్తుంది, పనిలో కష్టం తెలుస్తుంది, ఇంకా డిగ్నిటీ ఆఫ్ లేబర్ అన్న కూడా తెలియచ్చు. ఇలాంటి రకరకాల ఇది ఉంటాయి కదా. అందుకని చిన్నపిల్లలు అప్పటి నుంచి ఇవి నేర్పిస్తే మంచిది అనుకుంటున్నాను.
మనం మాట్లాడుతూనే ఉన్నాం, మంచిగా పూలమాల కట్టేసి వాటన్నిటినీ కూడా సెట్ చేసేసారు. సో ఇప్పుడు మనకు కంప్లీట్గా ఒక మాల రెడీ అయిపోయింది. చూసారా, రెండు వైపులా కొలత పెట్టి చేయకపోయినా ఒకేలాగుంది. అంటే అది చేసి చేసి అలవాటు వాళ్ళకి. ఇప్పుడు మాలని రెడీ చేసేసారు, పూల మీద పడేశారు.